Hi, welcome to Bhavani Kishore.
ఇవాళ వీడియోలో పచ్చి పులుసు ఏ విధంగా చేయాలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. 10 నిమిషాల ముందు చింతపండు నానబెట్టుకుంటే చాలు, 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు ఈ పచ్చి పులుసు. ఇప్పుడైతే ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఎండుమిరపకాయలని పచ్చిమిర్చి ఒక 2-3 ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ఒక 2 తీసుకొని నూనెలో లైట్గా వేపుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఉల్లిపాయలు ఒక 2 పెద్ద సైజు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిర్చిని తుంపుకొని వేసుకోండి, లేదా మిక్సీ జార్లో అయినా ఒకసారి అలా కచ్చాపిచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. నేనైతే ఇలా కట్ చేసి కలుపుతున్నాను. ఫింగర్స్తో మంచిగా చక్కగా బాగా కలిసేలాగా కలపండి. బాగా మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా ముద్దను తీసుకొని 10 నిమిషాలు నానబెట్టుకొని ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది చింతపండు. అలాగే ఇందులోకి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ ఇష్టంగా తినేవాళ్ళు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేయట్లేదు, కావాలన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇంకా తాలింపు పెట్టుకోవటమే. నూనె వేసుకొని నూనె హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఈ తాలింపు రెడీ అయిన తర్వాత ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకోండి తాలింపులో. ఇంకా ఈ తాలింపు రెడీ అయిన తర్వాత ఈ పులుసులోకి యాడ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీ చేసుకోవచ్చు. ఊర్లు వెళ్ళి వచ్చినప్పుడు కర్రీ ఏం లేదు అన్నప్పుడు అప్పటికప్పుడు చక్కగా 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని రెసిపీస్ కావాలంటే.